Welcome to Popcorn T V. Akhanda two December ఐదో తారీఖున రిలీజ్ కాబోతుంది. దానితో పాటు ఇంకా కొన్ని సినిమాలు కూడా సీనియర్ మోస్ట్ యాక్టర్స్వి రిలీజ్ కాబోతున్నాయి. అఖండ టూ దానికి గట్టి పోటీ ఇవ్వగలదా? దాని గురించి తెలుసుకునేందుకు మనం సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారిని అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్.
నమస్తే అమ్మా.
సార్, అఖండ టూ ఐదో తారీఖున రిలీజ్ కాబోతుంది. దాంతోపాటు సీనియర్ మోస్ట్ యాక్టర్స్వి కూడా సినిమాలు కొన్ని రిలీజ్ అవుతున్నాయి. సో ఈ అఖండ టూ అనేది ఆ సినిమాలకి గట్టి పోటీ ఇవ్వగలదా?
ఫస్ట్ ఏంటంటే అఖండ ఒకటి అనుకున్నాం ఐదో తారీఖుని. ఇప్పుడు వచ్చేసరికి బరిలోకి వచ్చేసరికి ఒక పది సినిమాలు, దాదాపు పది సినిమాలు లైన్లో ఉన్నాయి. ప్రధానంగా ఏంటంటే అఖండ పాన్ ఇండియా సినిమాకి రిలీజ్ అవటము, ఈ రణవీర్ సింగ్ సినిమా దురంధర్ కూడా ఆ భారీ స్థాయి సినిమాగా చెప్పొచ్చు. పైగా ఆ సినిమా నిడివి కూడా మూడు గంటల ముప్పై ఆరు నిమిషాలు అంటున్నారు. మొన్న వచ్చిన పుష్ప కన్నా కానీ అంతకుముందు వచ్చిన చావా కన్నా కానీ పెద్ద సినిమాగా చెప్తున్నారు. ఆ దురంధర్ మీద అప్పుడు దురంధర్కి అఖండకి పోటీగా చెప్పాల్సి వస్తుంది ఒకటి. అలాగే మరి senior most actor super star Mammootty Kalam Kaval cinema, మలయాళ సినిమా, అది తెలుగులో రిలీజ్ అవుతుంది ఐదో తారీఖుని. తర్వాత ఇది చూసుకుంటే మనకి అఖండ టూ అనేది ఉంది. ఇక మరి కార్తీ సినిమా, తమిళ హీరో కార్తీ వా వాతియార్ అనే సినిమా, అది అన్నగారు వస్తారనే పేరుతో డబ్ చేశారు, అది కూడా రిలీజ్ అవుతుంది. అలాగే మరి శర్వానంద బైకర్ కూడా ఉందని చెప్తున్నారు. ఇలా చూసుకుంటే దాదాపు చిన్న పెద్ద సినిమాలు కలిపి ఒక పది సినిమాల దాకా లైన్లో ఉన్నాయి.
కానీ అఖండ టూ బాలకృష్ణ గారికి ఫ్యాన్స్ ఆఫ్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ కదా సార్. సో ఇవన్నిటికీ గట్టి పోటీ ఇస్తుందని జనాలు చాలా నమ్ముతున్నారు. మరి దానికి మీరేమంటారు?
వాటికే నేను అనుకోవడం ఏంటంటే వాటికి పెద్ద పోటీ కాదు అనుకోవట్లా. ఎందుకంటే సినిమా హిట్ టాక్ వస్తే ఇప్పుడు ఉన్న బరిలో మొదటి స్థానంలో ఉన్న సినిమా అఖండ టూనే. దాని ప్రమోషన్స్ వేరు, పబ్లిసిటీ వేరు. ఇప్పుడే దేశవ్యాప్తంగా కూడా వాళ్ళు ప్రమోట్ చేసుకుంటున్నారు. మన ఉత్తరప్రదేశ్ వెళ్ళి ముఖ్యమంత్రిని కలిశారు, అలాగే బాంబే వెళ్ళి అక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఒక పాట రిలీజ్ చేశారు, మరి కర్ణాటక వెళ్ళి అక్కడ ట్రైలర్ రిలీజ్ చేశారు. ఇలా అసలు సినిమా టీం అంతా చేస్తున్నారు. మిగతా సినిమాలకి అంత పబ్లిసిటీ ఎక్కడ కనపట్ల. ఇప్పుడు మమ్ముట్టి సినిమా కలం కావాలి వస్తుంది, కానీ దానికి సంబంధించిన పబ్లిసిటీ అయితే ఏం పెద్దగా లేదు.
Akhanda two pan India movie అంటున్నారు. బాలకృష్ణ గారిది ఇది మొట్టమొదటి సినిమా అని అనుకుంటాను.
సర్టిఫైడ్ పాన్ ఇండియా సినిమా ఆయనే చెప్పారు కదా బాలకృష్ణ గారు. బాలకృష్ణ గారు ఫస్ట్ టైం పాన్ ఇండియా మార్కెట్లోకి అడుగు పెడుతున్న సినిమాగా చెప్పాలి దీన్ని. దీంట్లో హైలైట్ అంశాలు చాలా ఉన్నాయి కాబట్టి ఈ సినిమా హైలైట్ అంశాలు చాలా ఉన్నాయి. మరి రణవీర్ సింగ్ దురంధర్లో కూడా చాలా హైలైట్స్ ఉన్నాయని చెప్తున్నారు. ఇప్పుడు చూసుకుంటే దురంధర్ అనే సినిమాకి పబ్లిసిటీ లేదు, లేదా మమ్ముట్టి సినిమాకి పెద్ద పబ్లిసిటీ లేదు. కార్తీ సినిమా వావో ఆతియార్ అని అది తమిళ సినిమా, అది పాన్ ఇండియా, వావో ఆతియార్ పాన్ ఇండియా కాదు, మమ్ముట్టిది కూడా పాన్ ఇండియా కాదు.
ఇవన్నీ పాన్ ఇండియా మూవీస్ కావు.
ఇక దురంధర్ సినిమా కూడా హిందీలోనే రిలీజ్ అవుతుంది కాబట్టి అది కూడా కాకపోతే బాలకృష్ణ గారి సినిమా అక్కడ పోటీ అవుతుంది బాలీవుడ్లో.
ఓకే,
అఖండ టూతో ఆయన బాలీవుడ్ మార్కెట్లో అడుగు పెడుతున్నారు కాబట్టి హిందీకి కూడా ఆయన డబ్బింగ్ చెప్పారు కాబట్టి ఇప్పుడు రణవీర్ సింగ్కిను balayya కి పోటీగా కూడా చూడొచ్చు హిందీ మార్కెట్కి వచ్చేసరికి.
ఎన్ని భాషల్లో రిలీజ్ అవుతుంది సార్ అఖండ టూ?
అఖండ టూ దగ్గర దగ్గర ఐదు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు వాళ్ళు. అవాదీ భాషని ఇంకోటి ఇంకో భాష ఆరో భాషగా వాళ్ళు, అంటే మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్, ఢిల్లీలో కూడా ఈ అవాదీ భాష ఉంటుందట. ఫస్ట్ మన ఈ సినిమా తెలుగు సినిమా కానీ లేదా పాన్ ఇండియా సినిమాలు అన్నీ కూడా ఏ సినిమా కూడా అవాదీ భాషలో రిలీజ్ అవ్వాల. ఒక్క బాలకృష్ణ గారి అఖండ టూ మాత్రమే అవాదీ భాషలో రిలీజ్ అవుతుంది.
అంటే మొట్టమొదటి తెలుగు సినిమాగా అవాది భాషలో రిలీజ్ అవుతుంది బాలకృష్ణ గారిదే అని చెప్పుకోవచ్చు అంటారు.
బాలకృష్ణ గారు ఆ క్రెడిట్ బాలకృష్ణ గారికి వచ్చింది. వాళ్ళు ఎందుకు మరి ఆ ప్రయోగం చేశారో తెలియదు కానీ మొట్టమొదటిసారిగా ఆ భాషలో కూడా రిలీజ్ అవటం అనేది విశేషంగా చెప్పాలి.
తెలుగు ప్రజల్లో ఏపీ తెలంగాణ చూస్తే బాలకృష్ణ గారికి ఫాలోయింగ్ చాలా ఎక్కువ. కానీ టా బాలీవుడ్ హిందీలో కానివ్వండి, ఇప్పుడు మీరు అంటున్న కొత్త భాషలో కానివ్వండి, సో బాలకృష్ణ గారి ఫా ఫాలోయింగ్ అనేది పెద్దగా ఏమీ ఉండకపోవచ్చు. సో దాన్ని ఎలా చూడాలంటారు? పాన్ ఇండియా మూవీ అంటున్నారు కాబట్టి.
ఉదాహరణ చెప్తా, ఇప్పుడు కేజీఎఫ్ సినిమా ఉంది, యష్ ఎవరో ఎవరికి తెలియదు, కానీ తెలుగు వాళ్ళు దాన్ని యాక్సెప్ట్ చేసి కోట్లు కుమ్మరించారు కదా. ఇప్పుడు కాంతారా రిషబ్ శెట్టి ఉన్నాడు, ఎవరో తెలియదు, ఎవరికి తెలియదు. మరి కాంతారాతో రిషబ్ శెట్టి కూడా మనం ఓన్ చేసుకున్నాం కదా. ఇప్పుడు బాలకృష్ణ గారు కూడా ఇప్పుడు కన్నడ మార్కెట్లో కానీ, మలయాళం మార్కెట్ కానీ, హిందీ మార్కెట్ కానీ, తమిళ మార్కెట్ కానీ సినిమాలో కంటెంట్ ఉందనుకోండి, ఆటోమేటిక్గా ఖచ్చితంగా హిట్ అవుతుంది. అది అది చూడాలి ఏం జరుగుతుంది అనేది, ఒక మిరాకిల్ జరగాలి, జరుగుతుందని అందరూ అనుకుంటున్నారు. ఐదో తారీఖే సినిమా రిలీజ్ అయితే తెలిసిపోతుంది.
సో అఖండ టూ అనేది పెద్ద గట్టి పోటీ ఇస్తుంది అండ్ ప్రజలకి బాలకృష్ణ గారికి కూడా మంచి హైప్ అనేది అందుతుంది అనేసి అనుకో.
ఆయన కెరీర్లోనే ఆయన కెరీర్లోనే బిగ్గెస్ట్ సినిమాగా చెప్పాలి. బిజినెస్ పరంగా కూడా పెద్ద బిజినెస్ జరిగింది. దాదాపు మూడు వందల యాభై కోట్ల రూపాయల బిజినెస్ జరిగిందంటేనే మనం ఊహించుకోవచ్చు.
సార్, ఇప్పుడు అఖండ టూకి కూడా టికెట్ల రేట్లు పెంచుదాము అని అనుకుంటున్నారు అనేసి ఒక టాక్ ఉంది. అది నిజంగానే అఖండ టూకి టికెట్లు పెంచుతారా? సో అలాంటి ఆ ప్రభావం ఎలా చూపిస్తుంది అంటారు జనాల్లో?
ఇప్పుడు చాలామంది ప్రీమియర్ షోలు పెట్టుకుని వెయ్యి రూపాయలు రెండు వేలకు టికెట్లు అమ్మారు. కాకపోతే అఖండకు అంత పెద్ద రేట్లు పెట్టరని టాక్ అయితే ఉంది. ఆరు వందల రూపాయలు మించి పెట్టకపోవచ్చు అంటున్నారు. ఇప్పుడు దాకా అది ఎంత పెంచుతున్నారు ఏంటనే ఒక లిస్టు రాలా మనకి. బుక్ my షోలో కూడా ఇంతవరకు సినిమా పెట్టలా. ధురంధర్ లాంటి సినిమాలు ఉన్నాయి కానీ అఖండ టూ నాలుగో తారీఖు షోలు పడతాయి, రాత్రి తొమ్మిది గంటల నుంచే షోలు మొదలవుతాయి అని చెప్తున్నారు నాలుగో తారీఖుని. మరి దానికి మనకి బుక్ my షోలు ఇంతవరకు పెట్టలేదు. ఇవాళ ఒకటో తారీఖు, ఇంకా మూడు రోజులే ఉంది. అంటే ప్రభుత్వ పరంగా పర్మిషన్స్ కోసం అడిగారు వాళ్ళు. ప్రభుత్వం ఎంత పర్మిషన్ ఇస్తే అంత పెట్టుకుంటారో, ఎక్కువ మరీ ఎక్కువ రేటు పెట్టి ఆలోచన కూడా చేయట్లే.
ఓకే,
కాకపోతే పెంచుతారు. అది ఆరు వందల రూపాయలు పెంచుతారా ఎట్లా చేస్తారో తెలియదు. అదమ్మా
అంటే రేటు పెంచితే మధ్యతరగతి కుటుంబ ఈ జనాలకి చాలా
అంటే ప్రీమియర్ షోలకి ఒక్కరోజే కదా, మరి మా తర్వాత కూడా ఒక వారం రోజుల పాటు పెంచుకునే అవకాశం అయితే ఉంటుంది. అన్ని సినిమాలు పెంచారు కాబట్టి. ఇప్పుడు పెంచకపోతే ఏమవుతుందంటే ఫస్ట్ డే కలెక్షన్స్ పరంగా చూసుకుంటే మళ్ళీ వెనకబడిపోతారు. మిగతా హీరోలు అందరూ ముందుకున్నారు కదా, మా సినిమా రికార్డు ఎంత ఉంది, మా హీరో ఇంత కలెక్ట్ చేశాడు, మా హీరో అంత కలెక్ట్ చేశాడని ఒక రికార్డు బయటకు వచ్చింది. మరి వీళ్ళు పెంచకపోతే ఆ రికార్డు పరంగా మరి ఈయన వెనకబడిపోయినట్టే అవుతుందిగా. ఇంత పేరు సంపాదించి వరుస పెట్టి హిట్లు సంపాదించి ఇప్పుడు వరుసగా ఆయన హిట్లు వచ్చినాయి కాకుండా దగ్గర నుంచి సిరీస్ అంతా హిట్లే కదా. మరి ఆయన రెమ్యునరేషన్ అఖండ పది కోట్లు తీసుకుంటే ఇక్కడ నలభై కోట్లు నలభై ఐదు కోట్లు తీసుకున్నారు అంటున్నారు కదా.
మరి కలెక్షన్స్ రికార్డు కూడా ఉండాలిగా. హీరోకి అంత పెరిగినప్పుడు
అంటే పెట్టిన ఖర్చుని కలెక్షన్ రూపంలో తీద్దామని.
అంటే కలెక్షన్ రికార్డు హీరోల రికార్డుల్లో అన్ని రికార్డులు ఉన్నప్పుడు ఇది ఒక రికార్డుగా మిగిలిపోద్ది. ఇప్పుడు బాలకృష్ణ గారి స్టామినా తెలియాలంటే రికార్డు రేటు పెంచినా కానీ ఇంతమంది చూశారు అని చెప్పుకోవాలి కదా, దానికోసమైనా పెంచుతారు.
చూశారు కదండి మన సీనియర్ జర్నలిస్ట్ హేమసుందర్ గారు చెప్పిన ఇన్ఫర్మేషన్. సో Akhanda 2 December ఐదున అన్ని సినిమాలకు గట్టి పోటీ ఇస్తుందనే చెప్పుకోవాలి. సో చూస్తూనే ఉండండి Popcorn TV. నమస్తే.